అనుపమ పరమేశ్వరన్ ప్రేమమ్ అనే మలయాళ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో అయితే ఆ ఆ శతమానం భవతి, హలో గురు ప్రేమిస్తారా, రాక్షసుడు వంటి హిట్ సినిమాలో నటించింది. ఈమె మెయిన్ రోల్లో పరదా అనే సినిమా రూపొందింది. ఆగస్టు ఇరవై రెండున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా ప్రమోషన్లో అనుపమ చేసిన కామెంట్స్ కొన్ని ఇప్పుడు. అనుపమ మాట్లాడుతూ, పోస్టర్ పై లేడీ ఉంటే ఆ సినిమాకు చాలా దూరం ఉండాలని భావిస్తారు కొందరు జనాలు. అమ్మాయి పోస్టర్ పై ఉంటే ఎవరి సినిమాపై ఆసక్తి కలగదు. డిస్ట్రిబ్యూటర్స్ అయినా ఓటీటీ సంస్థలైనా వీటిని కొనుగోలు చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే ఆడియన్స్లో బజ్ లేదని సింపుల్గా అనేస్తారు. అది కూడా నిజమే. పరదా లేడీ ఓరియంటెడ్ సినిమా, చిన్న సినిమా కానీ గట్టి నమ్మకంతో చెప్తున్న కంటెంట్ చాలా పెద్దది కాబట్టి అందరూ థియేటర్లో చూడాలని ఆకాంక్షిస్తున్నానని చెప్పుకొచ్చింది. అనుపమ చెప్పింది చాలా వరకు నిజమే. లేడీ ఓరియంటెడ్ సినిమాలంటే ఆడియన్స్ ఆసక్తి చూపించరు. అనుపమ బాగానే అనలైజ్ చేసింది. కానీ విషయం ఉన్న సినిమాలను ఖచ్చితంగా ఆదరిస్తారు. వాటి మార్కెట్కు తగ్గట్టు క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుంది. థియేటర్లో మంచి టాక్ వచ్చి జనాలు పెద్దగా చూడని సినిమాలను ఓటీటీ సంస్థలు మంచి రేట్లు ఇచ్చి తీసుకుంటున్నాయి. పైగా సురేష్ బాబు బ్రాండ్తో పరదా రిలీజ్ కాబోతుంది. ఆయనే ఏదో ఒక రకంగా ఓటీటీకి పుష్ చేసే అవకాశం ఉంది.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.